ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ప్రచారంలో భాగంగా ఈ రోజు కేఆర్పురం గిరిజన కార్పొరేషన్ సివిల్ సప్లై హమాలీల జనరల్ బాడీ జరిగింది. కోర్స కిషోర్ అధ్యక్షతన జరిగిన జనరల్ బాడీ కెవి రమణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతు కార్మిక సంఘాలు గ్రామీణ రైతు బంధు పారిశ్రామిక సమ్మెలు చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చారని, ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరారు. రెండు వేల ఇరవైలో కేంద్రం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలకి వ్యతిరేకంగా రైతాంగం చేసిన పోరాటం విరమించడానికి కేంద్రం ఆ చట్టాలను ఉపసంహరించుకుంటూ రైతులకు గిట్టుబాటు ధర చట్టం కల్పిస్తామని, అక్రమ కేసులు ఎత్తివేస్తామని కేంద్ర మంత్రి ప్రోత్సాహంతో నలుగురు రైతులను కారుతో తొక్కించి చంపిన మంత్రి పదవి నుండి తొలగిస్తామన్న ఇచ్చిన హామీలు ఏమీ నెరవేరలేదని అన్నారు. అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న లేబర్ చట్టాలను రద్దు చేసి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారని, పన్నెండు గంటల పని విధానాన్ని పార్లమెంటులో ఆమోదించుకున్నారని, ఇది కార్మిక వర్గానికి తీరని ద్రోహం చేయడమే అని, ఉపసంహరించే వరకు కార్మికుల పోరాటం చేస్తూ ఉంటారని అన్నారు.
ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కన్నాపురం గిరిజన కార్పొరేషన్ సివిల్ సప్లై హమాలా ముఠా వర్కర్స్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ జరిగింది. ఈ సార్వత్రిక సమ్మెని సంపూర్ణంగా జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకనంటే కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న లేబర్ చట్టాలని కేంద్రంలో ఉన్న బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వం రద్దు చేసి యాజమాన్యానికి అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. ఇది కార్మికులకు వ్యతిరేకమైంది, కార్మికుల ఉద్యోగ భద్రతకు వ్యతిరేకమైంది, కార్మికుల పని విధానానికి వ్యతిరేకమైంది, కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయకుండా అడ్డుపడేటువంటి ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మిక కాంట్రాక్ట్ ముఠా కార్మికుల్లో కూడా కాంట్రాక్ట్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అది వెంటనే ఎత్తివేయాలి. అనేక సంవత్సరాలుగా ముఠా కార్మికులుగా పొగ గూడెంలో కానీ గవర్నమెంట్ టింబర్ డిపోలో కానీ వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. వారికి కావాలని చెప్పి ముఠా వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ పద్ధతిగా టెండర్ వేసే విధంగా పెట్టారు. అప్పుడు దాకా ఉపాధి పొందేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో హమాలీలు, వారికి ఉపాధి కోల్పోతుంది. ఈ విధానాన్ని ఖండిస్తున్నాం. కేంద్రం అనుసరించేటువంటి ఫాసిస్ట్ విధానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.